ఈరోజు రేగుంట గ్రామంలో సరిత అనే మహిళ ఒక 3 రోజుల నుంచి ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేస్తూ ఉంటే ఆమెకు జరిగిన అన్యాయం మీద ఇక్కడ జరుగుతున్న మండల అధికారులు స్పందించడం లేదు. మరి ఇది ప్రజాస్వామ్యమా లేక ఏంటిది అనేది మనం ఒకటి ఆలోచించవలసిన విషయం. ఎందుకంటే ఈ మహిళ ఒక brs పార్టీకి మద్దతు ఇస్తుందనే భేదంతో కావాలని ఇక్కడ ఉన్న నాయకులు, స్థానిక నాయకులు కానీ మండల నాయకులు, ఆమె చిన్న జాబు సీఏ అంటే ఏంది, చిన్నది ఇంత పొట్టగడటానికి ఆమెకు ఆస్తిపరంగా అన్ని రకాలు ఉంటే ఆ సీఏ అయ్యారు. ఎందుకంటే ఆమెకు ఏం లేదు కాబట్టి సీఏ చేసి నలుగురికి మేలు చేద్దామని ఉపాధి కోసం ఇంట్లో ఉంటే కావాలని ఆమె పొట్ట మీద కొట్టడానికి కోసం ఆమెకు ఇక్కడ ఉన్న మహిళలు, మహిళా సంఘాలు అన్ని సపోర్ట్ ఇచ్చిన కొందరు కాంగ్రెస్ నాయకులు కావాలని ఆమె వెంబటపడి ఆమెకు పై ఆఫీసర్లకు చెప్పి వాళ్ళ కాంగ్రెస్ నాయకులకు చెప్పి ఆమెను జాయిన్ చేసుకోకుండా ఆమెను రోడ్డు పాలు చేసి ఇక్కడ నిరాహార దీక్ష దాకా తీసుకొచ్చిండు. ఇది మంచి పద్ధతి కాదు. ఇక్కడనైనా స్పందించి వెంటనే ఈమెను జాబులోకి తీసుకోవాలా, లేకుంటే ఇక్కడ ఉన్న ప్రజలు కానీ అందరు చైతన్యవంతులు ఆగరు, మీకు గుణపాఠం చెప్తారు. ఎందుకంటే ఇక్కడ మండల ఆఫీసర్లు కాంగ్రెస్ ప్రభుత్వాలు అత్తయిపోతాయి, వాళ్ళ లొంగి ఈమెకు అన్యాయం చేయడం ఇది కరెక్ట్ కాదు. ఈమెకు brs పార్టీ అండగా ఉంటుంది. ఎంత దూరమైనా ఆమెకు న్యాయ పోరాటం చేసేందుకు మేము ముందుండి నడిపిస్తాము. మీరు ఖబర్దార్. ఎందుకంటే ఇప్పటికైనా స్పందించి ఆ సంబంధించిన ఆఫీసర్లు వచ్చి ఆమెకు రైట్ యాక్షన్ ప్రకారం ఆమె అన్యాయం, చట్టపరంగా న్యాయం ఉంటే న్యాయం, అన్యాయం ఉంటే అన్యాయం, చట్టంగా పరంగా అందరూ మహిళలు తీర్మానం చేసి ఆమెను చేర్చుకోవాలని చెప్పినా కానీ ఎందుకు చేర్చుకుంటలేరు మీరు? ఇట్లా ఎందుకు ఇట్లా దొంగ వైఖరి చేస్తుండ్రు? ప్రభుత్వాలు అస్తయిపోతాయి. ఒక బీసీ మహిళ ఆమె పొట్టగడడం లేదు, ఆ సీఏ పదవి చేస్తే తప్ప పొట్టగడని పరిస్థితికి ఆమె ఇలా రోడ్డు పాలైంది. మన ప్రజలందరూ చెప్తుండ్రు, మాకు ఆఫీసర్స్ చెప్తుండ్రు, ఇట్లా ప్రభుత్వం లొంగుబడి మాకు ఈ పని చేయకుండా అని చెప్పి మాకు అందరూ ఆఫీసర్లు చెప్తున్నారు. మండల్లో కావాలని వాళ్ళు ప్రెషర్ పెడుతుండ్రు, మేము ఏం చేయమంటామని. ప్రభుత్వాలు అత్తయిపోతాయి. గత brs ప్రభుత్వం 10 సంవత్సరాలు వేసింది, ఏ వ్యక్తికి కానీ ఏ ప్రజలకు కానీ అన్యాయం చేయలే. వాళ్ళు నాని అని కాదు, తెలంగాణ ప్రజలందరూ నా వాళ్ళే అని మా కేసీఆర్ గారిని, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ అందరినీ కలుపుకొని 10 ఏళ్ళు రాజకీయం చేసిండ్రు. ఇట్లా మీ లెక్క ఇట్లా చేసుకుంటా పోతే ఒక్కళ్ళు ఉండపోదురు, మీరు అంతా మనోళ్ళని చేసుకొని పోయిండ్రు. మీకు సుతా ఆ బుద్ధి రావాలని మేము కోరుకుంటూ ఈ మహిళకు తక్షణమే న్యాయం జరగాల. జరగకుంటే ఆమె సరిత కోసం మేము ఎంత దూరమైనా మేము ముంగట్టుని నడిపిస్తామని ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు బుద్ధి తెచ్చుకొని ఆఫీసర్లు, కలెక్టర్ గారు కానీ దీనికి సంబంధించిన పీడీ గారు కానీ స్పందించి వెంటనే మేము విధులకు చేర్చుకోవాలా. చేర్చుకోకుంటే మేము తామె వెంట ఉండి మేము నడిపిస్తామని ఈ రేగుంట గ్రామ ప్రజల తరపున, మండల ప్రజల తరపున మేము తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ.